ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రకు చేరుకుంటాడు. దీంతో ఈ రోజు నుంచి చాతుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలల్లో ఎలాంటి శుభకార్యాలు చేయరు. దేవశయని ఏకాదశి నుంచి దేవతని ఏకాదశి వరకు శుభకార్యాలు చేయడంపై నిషేధం ఉంది. దేవశయని ఏకాదశిని హరిశయని, పద్మనాభ, యోగనిద్ర ఏకాదశి, తొలి ఏకాదశి అని పిలుస్తారు. ఈ సంవత్సరం తొలి ఏకాదశి జూలై 17వ తేదీన వస్తోంది. అలాంటి పరిస్థితుల్లో ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం మంచిది. ఈ ఏకాదశి రోజున విష్ణువుకు తులసి పూజ చేయడం మంచిది. తులసి లేని విష్ణువు పూజకు అంగీకారం కాదని విశ్వాసం. అందుకే విష్ణువు కోసం చేసే పూజలో తప్పకుండా తులసిని ఉంచాలి. ఏకాదశి విరమించాలంటే తులసి దళంను నోట్లో వేసుకోవచ్చు. విష్ణువు ఉసిరి చెట్టుపై నివసిస్తాడని భావిస్తారు. అందుకే ఏకాదశి వ్రతంలో ఉసిరికాయకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఉసిరికాయను భుజించడం వల్ల ఏకాదశి వ్రతం చేసినందుకు పిల్లలకు శుభం కలుగుతుంది. ఏకాదశి వ్రతం విరమణ సమయంలో తప్పనిసరిగా ఆహారం తీసుకోవాలి. అది అన్నం ఉండేలా చూసుకోవాలి. ఏకాదశి ఉపవాసం రోజు అన్నం తినడం నిషేధం. అయితే ద్వాదశి రోజు అన్నం తినడం ఉత్తమమైంది. ఏకాదశి నాడు అన్నం తినడం వల్ల సరీసర్పాల రూపంలో జన్మిస్తారని, ద్వాదశి నాడు అన్నం తీసుకుంటే ఉపవాస దీక్ష విరమించడం వల్ల ఆ రూపం నుంచి విముక్తి కలుగుతుందని విశ్వాసం. అలాగే ఏకాదశి వ్రతం చేసేవారు ముల్లంగి, బెండకాయ, ఆకుకూరలు, కాయధాన్యాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు తీసుకోకూడదు. అలాగే దేవశయన ఏకాదశి రుచి నుంచి 4 నెలల పాటు మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. మొత్తం 4 నెలల పాటు యోగ నిద్రలోనే ఉంటాడని విశ్వాసం. విష్ణువు నిద్రించే ఈ 4 నెలలనే చాతుర్మాస్యం అంటారు. చాతుర్మాసం ప్రారంభం నుంచి వచ్చే 4 నెలల వరకు వివాహం మొదలైన శుభకార్యాలు చేయరు. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం, విష్ణువు లక్ష్మీదేవులను పూజించడం ద్వారా జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు ఉంటాయని విశ్వాసం.